నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక ప్రాపర్టీ మనం కొనుగోలు చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తాం. రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో అతను సరైన కారణం లేకుండా రిజిస్ట్రేషన్ చెయ్యను అని చెప్పి నిరాకరించి మనకి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే రిజిస్ట్రేషన్ కోసం మనం న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం అమల్లో ఉన్నది. ఇందులోని సెక్షన్ 77 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఒక సబ్ రిజిస్ట్రారు రిజిస్ట్రేషన్ చేసే అధికారాన్ని, హోదాని కలిగి ఉన్నటువంటి అధికారి సరైన కారణం లేకుండా రిజిస్ట్రేషన్ చెయ్యను అని చెప్పి నిరాకరిస్తే అతను నిరాకరించినటువంటి రోజు నుంచి 30 రోజుల లోపు మనము సివిల్ కోర్టు